ఓం శుభంకర్యే నమః. 2024 ఫిబ్రవరి మాసంలో సింహరాశి వారికి గల గోచార ఫలితాలను తెలియజేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ మాసములో ప్రారంభించిన పనులన్నిటినీ కూడా మాసాంతము లోపల శుభముగా సాధించగలుగుతారు. అయినప్పటికీ మీ ఆశయాలు కూడా నెరవేరతాయి. అయినప్పటికీ కొన్ని కొన్ని అసంతృప్తికరమైనటువంటి సంఘటనలతో పూర్తి చేయగలుగుతారు. తప్పదు కదండి. మనము ఎంత మంచి చేద్దామనుకున్నా చెడు వినకుండా మంచి ఏమాత్రము జరగదు. అలాగే మనము ఎంత మంచి చేద్దామనుకున్నా చెడు వ్యక్తుల యొక్క ప్రమేయం లేకుండా మంచి జరగదు. ఈ రెండిటినీ మనం విశ్వసించాల్సిందే. మనకు నచ్చితే వ్యక్తి సరిపోదు, అందరికీ నచ్చాలి. అందరికీ అందరూ నచ్చరు. మనకి ఆ భావనతో ఉంటాము కాబట్టి తొందరగా మనము దేనిని కూడా విశ్వసించలేం. మనము చెప్పటానికి ఒక పదం చెప్తాం, లోకా సమస్తా సుఖినో భవంతు అని. కానీ పైకి మనకి జరిగేటువంటిది వేరే విధంగా ఉంటుంది. కాబట్టి అన్నిటినీ మనము సాధించగలుగుతాం. అన్ని రకాల విజయాలు ఉంటాయి. జరిగిన ప్రతిదీ కూడా మన మంచికే. ప్రతి అనుభవము కూడా మనకి అనుభవాన్ని నేర్పటానికే. ఇంకా మనం అనేకం చూడాలి, అనేకమైనటువంటి ప్రయత్నాలు చేయాలి. ఈ ప్రయత్న సాధనలో కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి. తొందరపాటుతో మనము కంగారుతో ఎవరిని ఏది అనకూడదు. అలాగే వ్యతిరేకమైనటువంటి వ్యక్తులతో వ్యాపారాన్ని చేస్తూ ఉంటారు. అతను మన దగ్గర వస్తువు కొంటున్నాడు, కానీ ఆత్మాభిమానాన్ని అవమానపరుస్తున్నాడు, గౌరవంగా చూడట్లేదు. ఎక్కడ చూడు ఏదో ఒక రకమైనటువంటి అవమానమే. ఇన్ని రకాలమైనటువంటి ఘోషలు ఉంటాయి.
వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని మనం నడవడికని చేయాల్సి వస్తుంది. అలాగే కుటుంబముతో కలిసి చేసేటువంటి ఒక పని సత్ఫలితాలని ఇస్తుంది. ఎందుకంటే కుటుంబంలో అందరూ కూడా మన శ్రేయస్సుని కోరేవారు ఉంటారు. ఎక్కడో ఒకళ్ళో ఇద్దరో వ్యతిరేకులు ఉంటారు. అయినప్పటికీ ముఖస్థుతికైనా సరే నవ్వుతారు. కాబట్టి ఎక్కువగా మనని ఇష్టపడేటువంటి వారితో, మన మంచిని కోరేటువంటి వారితో కలిసి పని చేయటం అనేటువంటిది మంచిది. ఆరోగ్యం మీద శ్రద్ధని పెట్టాలి. చిన్న చిన్న చికాకుల వలన ఆరోగ్యము కొంత దెబ్బతినేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. న్యాయ వ్యవస్థ యందు చక్కటి పోరాటాన్ని చేస్తారు. ఆ పోరాటములో సింహరాశి జాతకులు విజయాన్ని పొందుతారు. పుట్టింటి నుంచి మరియు అత్తగారి ఇంటి నుంచి రావాల్సినటువంటి ఆస్తి పత్రాలు సకాలంలో చేరుకుంటాయి. ఎంతో కాలముగా జిడ్డులాగా ఉన్నటువంటి ఒక సమస్యని ఇట్టే తీర్చుకోగలుగుతారు సింహరాశి జాతకులు. కోర్టు కేసులో కూడా సక్రమమైనటువంటి ఫలితాలను పొందుతారు. నూతన పరిచయాలు మీలో కొన్ని చైతన్యాలను కల్పిస్తాయి. తరచుగా అందరూ చెప్పేటువంటి మాటే ఒక పెద్ద ఆయన చెప్పినా, ఒక కొత్త వ్యక్తి చెప్పినా అదేదో ఒక అస్త్రములాగా మీకు సహాయపడుతుంది. కాబట్టి వ్యక్తుల యొక్క పరిచయాలని దూరం చేసుకోవద్దు. అలా అని చెప్పి ఎవరితో పడితే వారితో స్నేహాన్ని చేసి మీ వ్యక్తిత్వాన్ని అవమానపరుచుకోవద్దు. స్త్రీలు, విదేశాలలో ఒంటరిగా ఉన్నటువంటి స్త్రీలు మంచి ఆహారాన్ని తీసుకోండి. తొందరపాటుతో విశ్వసించి ఎవరితో పడితే వారితో ప్రయాణాన్ని చేసి ఆపదలని కొని తెచ్చుకోవద్దు. చదువుకునేటువంటి పిల్లలందరూ గుర్తుపెట్టుకోవాలి, ఏది జరిగినా సరే, అది మంచైనా చెడైనా అవమానమైనా సన్మానమైనా ప్రథమంగా తల్లిదండ్రులకి చెప్పాలి. తల్లి తర్వాత తండ్రి.
వారి నిర్ణయాన్ని దాటి మీరు చేస్తే ఇప్పుడు మీకు బాగుండొచ్చేమో, ముందొచ్చేటువంటి కష్టాలలో నీ తల్లిదండ్రులే నిన్ను ఆశీర్వదించరు. కాబట్టి కష్టకాలములో కూడా నీతో ఉండేటువంటిది వీరిద్దరే. భార్యాభర్తల మధ్య సయోధ్య చాలా బాగుంటుంది. చిన్న చిన్న వ్యవహారాలని సర్దుకుపోవాలి తప్ప కోర్టు, ఏదో పోరాటము, ఏదో నింద, దిగులు పెట్టుకోకూడదు. ఏది ఉన్నా కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాలి. చాలామందికి సింహరాశి జాతకులకి అమావాస్య తరువాత ఈ మాసములో ద్వితీయార్ధములో ఆర్థికపరమైనటువంటి నష్టాన్ని కొంత మీరు చూడాల్సి వస్తుంది. అది కూడా స్త్రీ వల్ల. మీరు చేసుకున్నటువంటి ఒక చిన్నపాటి తప్పిదము వలన మీరు ఆ యొక్క నష్టాన్ని చవి చూస్తారు. అటువంటి నష్టాన్ని మీరు చవి చూడకూడదు అనుకుంటే ద్వితీయార్ధములో ఎటువంటి ఆరాధనలు చేయాలి? మీ మనసు నిష్కల్మషంగా ఉండాలి. విమర్శలు చేయకండి. తప్పు మనలోనూ ఉంటుంది, ఎదుట వారిలోనూ ఉంటుంది. తొందరపాటుతో విమర్శలు మీరు చేసినట్లయితే ఆ విమర్శన వలనే కొన్ని ప్రమాదాలు వస్తాయి. బుద్ధి బలముతో ద్వితీయార్ధములో చక్కటి విజయాలను పొందగలుగుతారు. అలాగే వ్యాపారవేత్తలు కూడా ఆనుకూలమైనటువంటి వ్యాపారాలను చేస్తారు. ఎక్కడ పడితే అక్కడ, ఎవరి దగ్గర పడితే వారి దగ్గర మోసపోయి పెట్టుబడులని పెట్టకండి. ఎవరికో కలిసి వచ్చింది, మీకు కలిసి రావాలని లేదు కదా. వారికి ఎవరికో కలిసి వచ్చింది, మనకు కూడా అలాగే కలిసి వస్తుంది అనుకుని మోసంతో పెట్టకండి. అలాగే ఈ యొక్క ద్వితీయార్ధములో సింహరాశి జాతకులకి అమావాస్య తరువాత తరచూ స్వప్నములో నాగేంద్ర స్వామి వారు సాక్షాత్కరించడం చూడవచ్చు. దీని ప్రభావం అంతా కూడా మీకు జరగబోయేటువంటి ఒక నెగటివ్ని తీసేస్తోంది అనుకోండి. పాజిటివే ఉంటుంది, నెగటివ్ ఏమాత్రము మీకు జరగదు. ధన ఆదాయం పెరుగుతుంది. దాన ధర్మాలు చెయ్యండి, ధర్మబద్ధముగా ఉండండి. ఏదైతే గనక శరీరానికి హాని కలిగిస్తాయో అటువంటి పదార్థాలను తినవద్దు. శాకాహారము తినటం శరీరానికి మంచిది. సింహరాశి జాతకులు ఈ మాసములో ఆదివారము పూట అన్నదానాన్ని చేసినట్లయితే బహు చక్కటి ఫలితాన్ని పొందుతారు. ఎక్కడైనా అన్నదానము జరుగుతూ ఉన్నప్పుడు ఆ అన్నదానములో మీ వంతుగా ఒక 100 రూపాయలైనా కాయగూరలు కొనివ్వండి, వడ్డన చెయ్యండి.
ఎవరైతే గనక అన్న పదార్థాలని తిని వెళ్ళుంటారో ఆ పదార్థ పాత్రలను క్లీన్ చేయండి. డబ్బే ఇవ్వక్కర్లేదు, సేవ చేసిన చాలా గొప్ప ఫలితాన్ని సింహరాశి జాతకులు ఫిబ్రవరి మాసంలో పొందవచ్చు. కుటుంబముతో సఖ్యతగా ఉండండి. కుటుంబములో ఒక శుభకార్యము మీ చేతుల మీదుగా జరగవలసి ఉంది కాబట్టి ఆ యొక్క శుభకార్యాన్ని మీరు జరిపించాలి. ఆ శుభకార్యాన్ని మీరు జరిపించాలి అంటే ఎంతో శ్రద్ధగా ఉండాలి, ఎంతో భక్తిగా ఉండాలి. ఆధ్యాత్మికమైనటువంటి చింతనని చెయ్యండి. ఏదైనా మీకు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో, అది ఏ దేవుడైనా పర్వాలేదు, ధూపదీప నైవేద్యాలకు సంబంధించినటువంటి అగరబత్తులు, నూనె, ఒత్తులు, కర్పూరము, అలాగే ఒక 2-3 కొబ్బరికాయలు, ఆ అర్చకుల వారికి ఎంతో కొంత దక్షిణ, ఇవన్నీ కూడా సమర్పణ చేయండి. తద్వారా సింహరాశి జాతకులు ఫిబ్రవరి మాసములో భోగభాగ్యాలను పొందటము తథ్యము, ఆయురారోగ్య ఐశ్వర్యాలను పొందటము కూడా తథ్యం. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః. సరస్వతీ కటాక్షాన్ని పొందేటువంటి దివ్యమైనటువంటి రోజు మాఘమాసంలో వసంత పంచమి. వసంత మాసం ప్రారంభమవుతుంది. పంచమి మాఘమాస శుద్ధ పంచమి. ఇది ఫిబ్రవరి 14వ తారీఖున మనందరికీ కూడా వచ్చింది. ఈ వసంత పంచమి రోజున పిల్లలందరూ కూడా సరస్వతి అమ్మవారికి పూజ చేయటం, సరస్వతి స్తోత్రాన్ని చదవటం, బీజాక్షరాలని దిద్దటము, స్తోత్ర పారాయణలు ఇవి చేయటము ద్వారా చాలా విశేషమైనటువంటి పుణ్యం. అలాగే ఉన్నత విద్యలను చదువుకోవాలి అనేటువంటి మన పిల్లల భవిష్యత్తుకి భగవంతుడు మనకిచ్చినటువంటి అపారమైనటువంటి వరుణ. ఈ కరుణం ఏమిట్రా అంటే వసంత పంచమి రోజున సరస్వతి అమ్మవారికి పూజ చేయటం, దక్షిణామూర్తికి పూజ చేయటం, హోమం చేయటం, మన పిల్లల చేత దేవాలయ దర్శనాలను చేయించటం, తద్వారా బుద్ధి దోషములన్నీ కూడా తొలగి ఆ సరస్వతి కటాక్షాన్ని మన పిల్లలు పొందగలుగుతారు. వసంత పంచమి రోజున శ్రీరామ అనేటువంటి నామాన్ని రాసి పిల్లల చేత దిద్దించవచ్చు. ఓం నమఃశివాయ రాసి దిద్దించవచ్చు. ఓం సిద్ధే నమః అనేటువంటి నామాన్ని రాసి దిద్దించవచ్చు. లేకపోతే ఓం సరస్వత్యై నమః అనేటువంటి నామాన్ని రాసి దిద్దించవచ్చు. తద్వారా పిల్లలకి ఎంతో మేధశక్తి పెరుగుతుంది. వసంత పంచమి రోజున ప్రతి ఒక్కరూ కూడా సరస్వతి అమ్మవారిని పిల్లలు ధ్యానము చేయండి, సరస్వతి కటాక్షాన్ని పొందండి. జై శుభంకరి. ఓం సరస్వత్యై నమః.